నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈ రోజున మనము మఖా నక్షత్రాన్ని గురించి తెలుసుకుందాం. ఈ నక్షత్రానికి అధిపతి వచ్చేసి కేతువు, అలాగే అధిదేవత వచ్చేసి పితృదేవతలు. ఈ నక్షత్రం వాళ్ళు ప్రతిరోజు కూడా మర్రి వృక్షాన్ని పూజించాలని చెప్పేసి శాస్త్రము. అలాగే ఈ నక్షత్రం వాళ్ళు ఏ మంత్రాన్ని పారాయణ చేయాలి అంటే ఓం పితృభ్యాం నమః, ఓం అరుంధతేభ్యాం నమః, ఓం అనగాభ్యాం నమః, ఓం అగదాభ్యాం నమః, ఓం మఖాదేవతాయ నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు కూడా 5 సార్లుగా పారాయణ చేయాలి. అలాగే ఈ మధ్యకాలంలో ఎక్కడ పెట్టినా కూడా ఎవరి జాతకాలు చూసినా కూడా పితృదోషాలు అనేటువంటివి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకు అంటే సకాలంలో పితృదేవతలకు మనము తర్పణాలు శ్రాద్ధాలు పెట్టకపోవడం వలన ఇటువంటి దోషాలు అనేటువంటివి మనందరి జాతకంలో కనబడుతూ ఉన్నాయి. వారందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని పారాయణ చేయడం వలన కొంతమేర వాటి నుంచి మనకి ఉపశమనం అనేటువంటిది కలుగుతుంది. అలాగే మా, మీ, ము, మే అనేటువంటి అక్షరాలతో ఎవరి పేరైతే మొదలవుతుందో వారందరూ కూడా ఈ మఖా నక్షత్రం కిందకు వస్తారు. కాబట్టి వారందరూ కూడా చక్కగా పారాయణ చేసుకోవచ్చు. అలాగే ఏ కార్యాలు తలపెట్టినా మనకి జయం కావాలి అంటే ఈ యొక్క మంత్రాన్ని ఏ సందేహం లేకుండా మీరు ప్రతిరోజు పారాయణ చేసుకోవచ్చు. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః.